హలో అండి, సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా. సమ్మర్ సీజన్ అంటేనే మనకి మామిడికాయల సీజన్. ఈ మామిడికాయల సీజన్లో మొదటి కాపుగా వచ్చేటువంటి పచ్చి పుల్లని మామిడికాయలతోటి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీ పప్పుని ప్రిపేర్ చేసేసుకుందాం రండి. Welcome to Sahithya Raju's kitchen. ఆలస్యం చేయకుండా మన కిచెన్లోనికి వెళ్ళి కమ్మ కమ్మని పుల్ల పుల్లని టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. అందులోనికి నేను చూపిస్తున్న గ్లాస్ తోటి ఇలా ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పులో సరిపడా వాటర్ని పోసుకొని 2 సార్లు శుభ్రంగా పప్పుని కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్నటువంటి పప్పులో మనం ఏ గ్లాస్ తోటైతే కందిపప్పుని తీసుకుంటామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకోండి. ఇలా 3 గ్లాసుల ఫ్రెష్ వాటర్ని పోసుకున్న తర్వాత ఈ కుక్కర్ గిన్నెపై మూతని ఉంచి అరగంట పాటు పప్పుని బాగా నానబెట్టుకోండి. అరగంట తర్వాత చూడండి, మనకి పప్పు అయితే చక్కగా నానిపోయాయి. ఇప్పుడు పప్పు కుక్కర్ని పక్కన పెట్టుకోండి. ఈ పప్పులోనికి ఇలాగా ఒక పచ్చి మామిడికాయని తీసుకుంటున్నాను. అలాగే 5-6 పచ్చిమిరపకాయలని కూడా తీసుకుంటున్నాను. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలను తీసుకోండి. అలాగే ఇప్పుడు వీటన్నిటిని వాటర్ ఉన్న బౌల్లోనికి వేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు తొడిమెలకి తీసేసి ఇలా వాటర్లో వేసుకొని కడుగుతున్నానండి. ఇలా రెండింటిని శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చి మామిడికాయకి పైన ఉన్నటువంటి తొక్కుని తీసేయండి. ఈ తొక్కునంతటిని తీసేసిన తర్వాత ఈ మామిడికాయని వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే చూడండి, ఈ మామిడికాయ మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. ఒక్కొక్క కాయ పుల్లగా ఉంటుంది కదా, ఒక్కొక్క కాయ మీడియం పుల్లగా ఉంటుంది. మీరు ఈ కాయని టేస్ట్ చూసి పులుపు మీకు తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని మనం నానబెట్టుకున్నటువంటి పప్పులోనికి వేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలను కూడా ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి పప్పులోనికి వేసుకుందాం. అలాగే ఇలా మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని ఆనియన్ పైన ఉన్నటువంటి తొక్కును తీసేసి ఈ ఆనియన్ కూడా ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపుని, 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని ఈ కుక్కర్ పై మూతని ఉంచి మీడియం టు హై ఫ్లేమ్ మీద 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఇలా ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా వెళ్ళిపోనివ్వండి. ఇప్పుడు కుక్కర్ మూతని ఇలాగా ఓపెన్ చేసి ఇప్పుడు ఈ పప్పులో రుచికి సరిపడేట్టుగా ఉప్పుని వేసుకోండి. ఇలా ఉప్పుని వేసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి కచ్చా పచ్చాగా మెదిపి తీసుకోండి. మెత్తగా మెదిపి తీసుకోవద్దండి, మామిడికాయని వేసాం కదా, పప్పు మనకి మరి గంజి గంజిగా అయిపోతుంది. కాబట్టి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చగా మెదిపి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుకి మనము తాలింపుని వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆవాల్ని, 1 స్పూన్ జీలకర్రని వేసుకొని ఇవి రెండు చిటపటమన్నాక పొట్టు తీయకుండా దంచినటువంటి 4-5 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు జస్ట్ అలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 ఎండుమిరపకాయలని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా శుభ్రంగా కడిగి వేసుకున్న తర్వాత తాలింపు ఇలా దోరగా వేయించండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకొని తాలింపు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని తాలింపులోనికి వేసుకుందాం. ఇలా తాలింపులోనికి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకులను కూడా వేసుకుందామండి. అంతే అండి, సింపుల్గా మనకి టేస్టీ టేస్టీగా కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా mamidikaya Pappu రెడీ. ఓకే అండి, చూసారు కదా మామిడికాయ పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.